Hello friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చాము. ఇవాల్టి స్పెషల్ రెసిపీ చల్ల చల్లని orange ice cream. ఈ వేసవి కాలంలో ఇలా చల్ల చల్లని ice cream చేసి మీ పిల్లలకి సర్వ్ చేయండి, వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. మనకి బయట దొరికే ఐస్ క్రీమ్స్లో ఎన్నో రకాల ఐస్ creams దొరుకుతూ ఉంటాయండి. మనకి బయట దొరికే ఈ పుల్ల ఐస్ క్రీంలో ఏవేవో కలర్స్ యూజ్ చేస్తూ ఉంటారు. ఫ్రెష్గా ఇంట్లోనే మనం orange ice cream ready చేసుకోవచ్చు. మరి ఎందుకు ఆలస్యం, ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. తర్వాత వాటిని బయటకు తీసుకొని అల్యూమినియం ఫోల్ పేపర్ని తీసేసుకొని మనం తిప్పుకుంటూ ఐస్ క్రీమ్ని మెల్లగా బయటికి తీసుకోవాలి. చాలా ఈజీగా వచ్చేస్తుంది. అలా మూడింటిని అలాగే తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, ఎంతో రుచికరమైన చల్ల చల్లని orange ice cream మీ అందరి కోసం. ఇక్కడ నేను ఎలాంటి ఫుడ్ కలర్ యూజ్ చేయట్లేదు. ఫ్రూట్ తోటి మనం ఐస్ క్రీమ్ని రెడీ చేసుకున్నామండి. చాలా ఈజీగా, చాలా సింపుల్గా ఎంతో రుచికరమైన orange ఐస్ క్రీమ్ని రెడీ చేసి మీ పిల్లలకి సర్వ్ చేయండి. చాలా ఇష్టంగా తింటారు. ఈ ఐస్ క్రీమ్ నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి, అంత టేస్టీగా ఉంటుంది. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మళ్ళీ సరికొత్త వంటకంతో మీ ముందుకు వస్తాం. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Thank you for the watching.